Divide your goals into 5 levels, my dear young friends. The very first one is divide your goal into 100 days. Make a time bound of 1 year, 3 years, 5 years, 10 to 15 years. It's very simple. Make sure that you will achieve. మీకు గుర్తుందా, చాలా మంది కాల్ షీట్స్ అని వింటూ ఉంటాం. నెక్స్ట్ 100 days celebrities call sheets దొరకదు. విన్నారు ఎప్పుడన్నా ఆయన డేట్స్ దొరకట్లేదు అంటే? అంటే ఆయన ఏమన్నా లేడా ఏంది, భూమి మీదనే ఉన్నాడుగా, మరి డేట్స్ ఎందుకు దొరకట్లేవు? That means that all the celebrities, all the achievers, ఈ యూనివర్స్లో గ్లోబల్ అచీవర్స్ ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ 100 డేస్ షెడ్యూల్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అదృష్టము దురదృష్టం ఏంటంటే మన దగ్గర నెక్స్ట్ 1 వీక్ షెడ్యూల్ కూడా ఉండదు. ఎందుకు వాళ్ళు అచీవర్స్ అయ్యారు, మనం నాన్ అచీవర్స్లో ఉన్నారు చాలామంది అంటే అదే problem. So simple logic, 100 days అని నేను అన్ను, ఆ 100 డేస్ని కూడా మళ్ళీ వాటిని 3గా డివైడ్ చేయండి. 30 డేస్ ప్రోగ్రామ్ పెట్టుకోండి. ఆ 30 డేస్ని కూడా 7 డేస్ లైక్ షెడ్యూల్ చేయండి. So time bound, make sure that ఈ 100 డేస్ గోల్ ఎవరైతే సక్సెస్ఫుల్గా అచీవ్ అవుతారో 1 ఇయర్ గోల్ ఖచ్చితంగా అచీవ్ అవుతారు. 26 వచ్చేస్తుంది 3 టైమ్స్ రిపీట్ చేస్తే, అవునా?